హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనే మీ Bobby truck vlogs. మన బండి అయితే నిన్నైతే లోడ్ అవ్వలేదు. ఈరోజు పొద్దున్నైతే మనకైతే నిన్న లోడ్ వేసిన దిక్కునైతే బండి ఉంచేసాం. ఈరోజు అయితే కర్రలు అయితే కట్ చేస్తున్నారనమాట. ఈ కర్రలు అయితే కట్ చేసిన తర్వాత అయితే మన బండి అయితే పైకి ఎక్కించేద్దాం. ఈరోజు అయితే గమ్మునైతే లోడ్ అయిపోద్ది అని చెప్పారు. మన బండి అయితే కర్రలు అయితే కట్ చేస్తున్నారనమాట. వైర్లు అయితే ముందు తగులుతాయి అనమాట. మన బండి అయితే పైకి ఎక్కించేస్తున్నాం. ఇక్కడైతే పైకి ఎక్కించుకుని అయితే ఎత్తు అనమాట. బండి అయితే పైకి లేచిపోతుంది ఎక్కేటప్పుడు అయితే. ఇక్కడ పక్కనైతే చిన్న చిన్న ఇల్లు అయితే ఉన్నాయి. మన బండి అయితే పైకి ఎక్కేసింది. ఇక్కడ అంతా అడవి అడవి కింద ఉందన్నమాట. మారేడుమిల్లి అంటేనే అడవి కింద ఉంటుంది. ఎంత నేను రాత్రి అయితే చాలా భయం వేసింది అనమాట. మా చీకట్లో అయితే పడుకున్నాం లారీలో అయితే. మన బండి అయితే బాటలకి అయితే ఎక్కించేస్తున్నాం. మనకైతే చిన్న లారీతో అయితే తోలుతారనమాట. తోలు అయితే మన బండిలోకి వేస్తారు. ఇంకా చాలా సరుకు ఉంది. వర్షం వచ్చేద్దని చెప్పి అయితే మన బండి అయితే పొద్దు పొద్దున అయితే పైకి ఎక్కించేసారు. మన బండి అయితే బాటలో పెట్టుకున్నాను అనమాట. నిన్నైతే లోడ్లు అయిపోయినాయి, బళ్ళు అయితే పైకి ఎక్కేసినాయి. మన బండి అయితే ఉండిపోయింది. ఈ రోజు అయితే మన బండి అయితే బాటలోకి అయితే పెట్టి అయితే లోడింగ్ చేస్తారు. మన బండి అయితే మొత్తానికి అయితే పైకి ఎక్కిచ్చేసాం. మనకైతే ఇంకా వేయాల్సిన సరుకు అయితే చాలా ఉంది. ఇంకో లారీ ఉందన్నమాట. ఆ లారీతో తోలైతే మన బండిలోకి అయితే వేస్తారు. ఈ లారీ అనమాట మనకైతే తోడైతే లోడ్ వేస్తారు. మనమైతే ఇందాకైతే మన లారీ అయితే పైకి ఎక్కిన బాట అనమాట. ఇది ఎంత మట్టి బాట అనమాట. ఇక్కడైతే వర్షం వస్తే బండి అయితే అసలు పైకి ఎక్కదాం. ఇక్కడైతే టేకు చెట్లు గట్ట అయితే 100 సంవత్సరాల క్రితం టేకు చెట్లు గట్ట ఉన్నాయి. చాలా పొడవుగా ఉన్నాయి అనమాట. ఇక్కడ జేసీబీ అయితే లోపల నుంచి అయితే వచ్చేసింది. మన బండి అయితే పక్కెట్టుకున్నాం. ఇంకా అయితే లోడ్ అయితే మొదలు పెట్టలేదు. ఇంకా మనకైతే లోడింగ్ అయితే మొదలు పెట్టేశారనమాట. చిన్న లారీలు అయితే సరుకు అయితే చాలా ఉంది. మనకైతే మొత్తానికి అయితే లోడింగ్ అయితే మొదలు పెట్టారు. గంటలు అయిపోతే లోడ్ అయిపోద్ది. మనకైతే చిన్న లారీతో తెచ్చి అయితే వేస్తున్నారు. పక్కన మన లారీ పెట్టి మన ముందు రెండు లారీలు అయితే లోడ్లు అయిపోయినాయి. మన బండి అయితే ఇంకా ఉంది. మన వర్షం వచ్చిందని చెప్పేసి అయితే మన బండి అయితే వర్షం వస్తుందని చెప్పి మన బండి అయితే పైకి అయితే బాటలోకి ఎక్కించి అయితే లోడ్ వేస్తున్నారు. ఆ లారీ కర్రలన్నీ మన బండిలోకి వేసేస్తారు. ముందైతే రెండు గోకవరం బళ్ళు అయితే లోడ్లు అయిపోయినాయి. మొత్తం ఈ మూడు బళ్ళు అయితే గోకవరం యూనియన్ బళ్ళు ఇవి. ఇక్కడైతే టేకు చెట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. టేకు చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ.
మన ముందైతే బొంగు చికెన్ అనమాట. ఇది బొంగు చికెన్ రెస్టారెంట్ అనమాట ఇది. మనం మధ్యాహ్నం అయితే బొంగు తెచ్చుకుని అయితే ఇక్కడే అనమాట కొనుక్కొని. ఇక్కడైతే చాలా బాగుంది. ఎవరైనా వచ్చినా మారేడుమిల్లి అయితే ఇక్కడైతే కొనుక్కోండి. ఇక్కడైతే ఈ షాప్లో అయితే చాలా బాగుంది. మనకైతే పెద్ద కర్రలు అయితే వేస్తున్నారు పైన. ముందైతే మన బండికి అయితే పెద్ద పెద్ద కర్రలు అన్ని కింద వేసారనమాట. చిన్న కర్రలు అయితే పైన వేస్తున్నారు. మళ్ళీ పెద్ద కర్రలు పైన వేసిన కానీ జారిపోతాయని చెప్పి పెద్ద అన్ని కింద వేసి చిన్న కర్రలు అన్ని పైన వేస్తున్నారు. ఈ లోడ్ అయితే మనకైతే డోర్ ఓపెన్ వస్తుంది. బ్రేక్ ఇన్స్పెక్టర్ అయితే చూసుకుంటే వెళ్ళాలన్నమాట. బ్రేక్ ఇన్స్పెక్టర్ అయితే కేసు రాస్తారు. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న కర్రలు అయితే ఒకసారి, ఇంకా 6 కర్రలు ఉన్నాయి. చిన్న కర్రలు ఒకసారి అయితే వేసేస్తుంది. మనకైతే లోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ చిన్న కర్రలు మొత్తం మొత్తం ఆ కర్రలన్నీ వేసేస్తే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఈ కర్రలు వేస్తే లోడింగ్ అయితే అయిపోద్ది. మన బండి అయితే లోడ్ అయిపోయింది. తోడేయాలన్నమాట. మన బండి అయితే లోడ్ అయిపోయింది. తోడేసి ఇంకా మనకి పేపర్లు అయితే ఇస్తారు. పేపర్లు అయితే ఇచ్చేది ఇంకా బయలుదేరిపోతాం. మన బండి అయితే లోడ్ అయిపోయింది. తోడైతే ఇస్తారనమాట. ఈ అన్న వాళ్ళైతే తోడైతే టైట్గానే వేసారు. లోడ్ అయితే నీట్గా వేసారు మనకి. ఇంకా పేపర్లు ఇచ్చేస్తే బయలుదేరిపోతాం. ఇటు పక్కన కూడా అయితే తోడైతే బాగా వేసారు. ఈ బళ్ళు వచ్చి అయితే గోకవరం యూనియన్ ఆఫీస్ బళ్ళు అనమాట. ఇవి 3 బళ్ళు అనమాట. మనతో పాటు అయితే 3 బళ్ళు. మనకైతే లోడ్ వేసిన టేకు చెట్లు అయితే 100 సంవత్సరాల క్రితమే అనమాట. ఇవి చాలా లావుగా అయితే ఉన్నాయి. మన బండిలో కూడా అయితే చాలా లావుగా ఉన్నాయి కర్రలు. 100 సంవత్సరాలు అనమాట ఈ చెట్లు. మన బండిలో అయితే చాలా లావుగా ఉన్నాయి అనమాట కర్రలు. సన్నవి అయితే పైన వేసారు, వెనకాలన్నీ లావు లావు వేసారు. అంత చాలా లావు ఉన్నాయి అనమాట ఈ టేకు చెట్లు అయితే. మనమైతే పేపర్ గురించి అయితే వెయిటింగ్ చేస్తున్నాం. మనకైతే మొత్తానికి అయితే పేపర్లు అయితే ఇచ్చేసారు. మనమైతే బయలుదేరిపోతున్నాం అనమాట. మారేడుమిల్లి సెంటర్లో అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మంచి ట్రాఫిక్ టైంలో అయితే మనం బయలుదేరిపోతున్నాం. ఈ అన్న వాళ్ళ పేపర్లు ఇచ్చారు అయితే గమ్మున వెళ్ళిపోవాలని చెప్పారు. మనం వేసేది అయితే లోకల్ ట్రిప్ అనమాట ఇది. ఈ లోడ్ గురించి చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేసాం. గమ్మున తగిలిందని చెప్పి అయితే లోడ్ అయితే రాయించేసాం. మారేడుమిల్లి సెంటర్లో అయితే ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది.
ఈ టైంలో అయితే వాటర్ ఫాల్స్ గట్రా ఉంటాయి కాబట్టి ఇక్కడైతే కార్లు కట్టేది చాలా వచ్చేస్తాయి ఈ టైంకి. మారేడుమిల్లి సెంటర్ అనమాట ఇది. కొంచెం అయితే 6, 7 ఆ టైంకి అయితే ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది. ఈ బొలెరో అన్న అయితే సైడ్ అయితే ఇచ్చాడు మనకి. మన ఎదురుకుంటే అయితే కారు ఉంది. అన్న అయితే రోడ్డు మీద పెట్టి ఉంచాడు కారు, పక్క తీసాడు కారుని. ఈ అన్న పక్క తీసాడు. మన ఎదురుగుండా బస్సు వస్తానే ఉంటుంది. ఇలాగా వస్తానే ఉంటే చిన్న రోడ్డు అనమాట ఇది. రోడ్డు ఇరుకిరుకుగా ఉంటుంది రోడ్డు. ఈ ట్రాఫిక్లో అయితే జాగ్రత్త అనమాట. మోటార్ సైకిల్ వాళ్ళు అయితే లారీలోకి అయితే దూరిపోతారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇంతలో అయితే కారు పక్క తీసాడు. ఆటో అయితే పక్క నుంచి అయితే వెళ్ళిపోతున్నాడు. మనమైతే మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే మన దగ్గర అయితే 300 అయితే వసూలు చేశారు. ముందు రెండు బళ్ళు వెళ్ళిన ఆ బళ్ళ దగ్గర కూడా అయితే 300 తీసుకున్నారనమాట. మన బండికి అయితే 300 తీసుకున్నారు. ఇక్కడ పక్కన ఉన్న బళ్ళు అయితే గంజాయి బళ్ళు అనమాట. గంజాయిలో దొరికిన బళ్ళన్నీ పోలీస్ స్టేషన్ రోడ్డు పక్కన అయితే వేస్తారు. ఇవన్నీ పోలీస్ స్టేషన్ అనమాట ఇది. గంజాయి బళ్ళు అయితే రోడ్డు పక్కన అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మనకైతే ట్రాఫిక్ అయితే పెద్ద ఏమి ఉండదు. చాలా చీకటిగా అయితే ఉంటుంది. పెద్ద ఘాటీ అనమాట. ఇంకా ఫారెస్ట్ లాగా ఉంటుంది రోడ్డు అంతా. ఇదిగోండి, ఇవన్నీ పక్కన ఉన్నవన్నీ గంజాయి బళ్ళు అనమాట. ఇవి కంటైనర్ అనమాట, పెద్ద కంటైనర్ ఇది. మనం పోలీస్ స్టేషన్ దాటాకైతే చిన్న చిన్న ఇల్లులు కూడా ఉన్నాయన్నమాట రోడ్డు పక్కన. మనమైతే మారేడుమిల్లి అయితే దాటేసాం. మారేడుమిల్లి దాటేసిన ఒక 3 కిలోమీటర్లకి అయితే ఇక్కడైతే రీసెంట్గా అయితే కొత్త బంకు కట్టారనమాట. మన పక్కన ఉన్నదైతే ఏపీఆర్ హాస్టల్ అనమాట ఇది. బాయ్స్ ఏపీఆర్ అనమాట ఇది. స్కూల్ హాస్టల్ అయితే కలిపి ఉంటాయి ఇక్కడ. మనమైతే కొంచెం దూరం దాటాకైతే చాలా అడవి కింద ఉందన్నమాట. మన ముందైతే ఆవులు కట్టే తిరుగుతున్నాయి, కనిపించలేదు ఇవి. మన బండి అయితే జాగి ఎక్కుతుంది. ఈ అన్న అయితే లోడ్ వేసి అన్న అయితే మనకైతే రైట్ సైడ్ అయితే లోడ్ ఎక్కువ వేసేసాడు. మనకైతే రైట్ సైడ్ అయితే లోడ్ ఎక్కువ అయిపోయింది. మన బండి అయితే జాగి ఎక్కుతుంది అనమాట ఘాటి. ఈ లోడ్ వేసి అన్న అయితే లోడ్ అయితే ఒక దిక్కుని వేసానమాట. రైట్ సైడ్కి అయితే బండి వాలిపోతుంది.
ఇక్కడైతే చాలా భయంకరంగా ఉంది. మా అడవిలో ఇక్కడ అడవి కింద ఉంది. ఇంకా పెద్ద పెద్ద ఘాటీలు అనమాట. ఇవి జాయిగా అయితే మన బండికి ఎక్కుతుంది. ఈ ఘాటీ ఎక్కినప్పటికైతే మోటార్ సైకిల్ అయితే మన పక్క నుంచి అయితే వెళ్ళిపోతున్నాడు. లారీ వస్తుందని కూడా చూసుకుంటలేదు. మనం అయితే మొత్తానికి అయితే ఘాటీ అయితే దిగిపోయాం. రోడ్డు పక్కన అయితే ఆవులు కట్టయితే రోడ్డుకి అడ్డంగా అయితే ఉంటున్నాయి. జాయిగా వెళ్ళాలన్నమాట. మనమైతే ఈ రోడ్లో వచ్చాం. మన బండి అయితే వేడైపోయింది మొత్తం. కొద్దిగా ముందుకు వెళ్ళాకైతే మన బండి ఆపుకొని అయితే చూసుకోవాలి. ఏదో వాసన వస్తుంది అనుకున్నాం. బండి ఆపుకుని చూస్తున్నప్పటికైతే టైర్లు అయితే వాసన వస్తున్నాయి. మన బండి అయితే లోడ్ అయితే ఓవర్ లోడ్ అనమాట. ఇది లోడ్ అయితే ఎక్కువైపోయింది. ఇంకైతే మన బండికి అయితే బాగానే ఉందని చెప్పి అయితే వెళ్ళిపోతున్నాం. మనమైతే చోడవరం అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ కాడ అయితే పేపర్లు అయితే చెకింగ్ చేయించుకుని అయితే వెళ్ళాలి. ఇదేనమాట చెక్ పోస్ట్. మనమైతే పేపర్లు అయితే చెకింగ్ చేసుకుని వచ్చేసాం అనమాట. ఇదే అనమాట చోడవరం అనమాట. ఇది చోడవరం సెంటర్ అనమాట ఇది. ఇక్కడైతే చోడవరంలో అయితే లైటింగ్ గట్రా అయితే చాలా బాగుందన్నమాట. మారేడుమిల్లి సెంటర్ అయితే కొంచెం అయితే ట్రాఫిక్ ఉంది. ఇక్కడైతే ట్రాఫిక్ అంత లేదనమాట. ఇక్కడ చోడవరం అయితే మనం ఎంటర్ అయిపోయాం మొత్తానికి అయితే. మళ్ళీ మనం అయితే కొంచెం దూరం వచ్చాక పందిరిమామిడి అని ఊరు ఉంటుంది. ఆ ఊరు కూడా అయితే చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ చెకింగ్ చేస్తే ఇంకైతే చెక్ పోస్టులు అయితే అయిపోతాయి. చోడవరం సెంటర్ అనమాట ఇదంతా. రింగ్ రోడ్ టైప్ అనమాట ఇదంతా రోడ్డు. మనమైతే పందిరిమామిడి అయితే ఎంటర్ అయిపోయాం. ఈ ఊరు వచ్చి పందిరిమామిడి అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడైతే పేపర్లు చెకింగ్ చేయించాలి. పర్మనెంట్ అయితే చెకింగ్ చేయించేసాం. ఎర్లపల్లి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. పందిరిమామిడికి ఎర్లపల్లికి అయితే 1 కిలోమీటర్ అనమాట. పందిరిమామిడి తర్వాత ఎర్లపల్లి. మనం అంటే ఎర్లపల్లి రోడ్లో ఉన్నాం. చిన్న పల్లెటూరు అనమాట ఇదంతా. ఇక్కడైతే రోడ్లు గట్రా అయితే చిన్నగానే ఉన్నాయి.
మనమైతే పోలవరం అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ అయితే రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. ఇలా స్ట్రైట్గా అయితే పాడారనమాట డైరెక్టర్. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.